మాగంటి గోపీనాథ్ మరణంపై అనుమానాలెన్నో, ఆ రహస్యాలు కేటీఆర్కే తెలుసు, ఆయనే చెప్పాలి. గోపీనాథ్ తల్లి సంచలన ఆరోపణలు, కేటీఆర్ మెడకు జూబ్లీహిల్స్ పాపాలు. ఉప ఎన్నిక ముందు బొక్క బోర్ల పడేలా సంఘటనలు, చేసిన పాపం ఊరికే పోదంటారు. ఇదే కాబోలు పాపం పండింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా అవి బయటకు వస్తున్నాయి. అధికారం ఉన్నన్నాళ్ళు ఏం చేసినా చలామణి అయ్యింది. మాకు తిరిగే లేదనుకున్నాడు, అంతా తానై నడిపించాడు, బినామీల రాజ్యం ఏలాడు. జూబ్లీహిల్స్ కూడా అందులో భాగమే. పేరుకే మాగంటి గోపీనాథ్ అక్కడ ఎమ్మెల్యే. అంతా కేటీఆర్ చెప్పినట్టే జరుగుతుంది. చివరకు ఇది ఎక్కడి దాకా వచ్చిందంటే గోపీనాథ్ మరణానికి కేటీఆర్కు లింకు ఉన్నదనేలా అనుమానాలు వచ్చేలా. ఈ ముచ్చట మేమంటున్నది కాదు, స్వయంగా గోపీనాథ్ తల్లి ఆరోపించింది. తన కొడుకు మరణంపై అనుమానాలు ఎన్నో ఉన్నాయన్నది ఆమె. ఆరోగ్యంగా ఉండే తన కొడుకు ఉన్నపలంగా ఎందుకు అనారోగ్యం పాలయ్యాడు, ఎప్పుడు ఆసుపత్రిలో చేరాడు, ఎవరు చేర్చారు, మాకెందుకు సమాచారం ఇవ్వలేదు, చనిపోయినా మూడు రోజులు ఎందుకు ఆసుపత్రిలోనే ఉంచేశారు, కేటీఆర్ వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారు, అసలు ఏం జరిగింది, ఇవన్నీ ఇవన్నీ ఒక్క కేటీఆర్కే తెలుసునని ఆమె వ్యాఖ్యానించడం కలకలం రేగింది. ఓవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ డేట్ దగ్గర పడిన సమయంలో ఆమె ఇలాంటి ఆరోపణలు చేయడం బీఆర్ఎస్ శిబిరంలో ప్రకంపనలు చెలరేగాయి. గోపీనాథ్ కడసారి కూడా నేను చూసుకోకుండా చేశారు, కేటీఆర్కు చెప్పినా పట్టించుకోలేదు, ఎందుకు ఇవన్నీ కేటీఆర్ వల్లే జరిగాయి, నా కొడుకు మరణం వెనుక మిస్టరీ కేటీఆర్కు తెలుసు, ఎందుకంటే కారకుడు అతడే కాబట్టి అని ఆమె మీడియాతో మాట్లాడిన మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే మాగంటి సునీత సొంత భార్య కాదని, గోపీనాథ్తో ఆమె రిలేషన్లో మాత్రమే ఉందని అతని కొడుకు చేసిన ఫిర్యాదు కూడా రచ్చరచ్చ చేసింది. సానుభూతి పొంది ఓటు దండుకుని గెలవాలనుకున్న కేటీఆర్కు ఇలా తను చేసిన పాపాలు సరిగ్గా సమయానికి కాళ్లకు వేళ్లకు చుట్టుకున్నాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముందు బొక్కబోర్లా పడేలా చేస్తున్నాయి. చేసిన పాపం ఊరికే పోదంటారు. ఇదే కాబోలు.